ప్రజాప్రతినిధులు కోఆర్డినేట్ చేసుకునే బాధ్యత వాళ్ళపైన ఉంది. అందరం కలిసి ఈ ఈవెంట్ని వన్ ఆఫ్ the best ఈవెంట్గా, చాలా ఈవెంట్ చేశాం. మొన్న కూడా మేమైతే ఒక మహానాడు కూడా చేశాం. పార్టీలు, మిగిలిన పార్టీలు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. అందరం కలిసి ప్రజల కోసం చేసే, భవిష్యత్తు కోసం చేసే పెద్ద ఫంక్షన్ ఇది. One of the best event. It will be remembered in the history, years to come, ages to come. ఇది మన ఏన్షియంట్ వారసత్వ సంపద. ఈ వారసత్వ సంపదని మళ్ళీ ప్రధానమంత్రి గారు ఏదైతే రివైవ్ చేశారో దాన్ని లాజికల్గా తీసుకెళ్ళి దీన్ని భావితరాలకు అప్పజెప్పే బాధ్యత మనందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది మనం ఫాలో కావాలి, ఆ బెనిఫిట్ మనకు రావాలి, మన తర్వాత కూడా లెగసీ కింద తయారు కావాలి. This is our legacy.